శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఎనిమిది బుధవారం వృషభ రాశి ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ప్రతిరోజు వృషభ రాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే నవంబర్ ఎనిమిది బుధవారం వృషభ రాశి వారికి సంబంధించి ముఖ్యమైన పనులు మందకొడిగా సాగుతాయి. అధిక కష్టంతో అల్ప ఫలితం పొందుతారు. సోదరులతో భూ వివాదాలు కలుగుతాయి. బంధువర్గంతో అకారణంగా వివాదాలు కలుగుతాయి. దైవ సేవా కార్యక్రమాలపై దృష్టి సారిస్తారు. వ్యాపారమున కొన్ని నిర్ణయాలు నష్టాలు కలిగిస్తాయి. ఉద్యోగాలలో అదనపు పని భారం తప్పదు. మీకు ఈరోజు కలిసి వచ్చే సంఖ్య నాలుగు. అలాగే మీకు ఈరోజు కలిసి వచ్చే రంగు గోధుమ రంగు మరియు బూడిద రంగు. ఈరోజు మీకు దక్షిణ దిశ ప్రయాణాలు అస్సలు మంచిది కాదు. కాబట్టి ఆ దిక్కున ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది.